ఒక్కసారి అంబలి ఎలా అంటే ఒక్కటి చెప్తే సరిపోతుంది, మిగతావన్నీ కూడా ఆ విధంగా ఎలా చేస్తే బాగుంటుంది?
ఏ ఏ ధాన్యమైనా పీచున్న ధాన్యం ఒక ఫైవ్ గ్రామ్స్ రవ్వలాగా చేసుకొని, లేకపోతే ధాన్యాన్ని నానబెట్టి ఉడకబెట్టే ముందు కొద్దిగా రుబ్బుకొని ధాన్యం పగిలేట్టు చేసుకొని హాఫ్ లీటర్ నీళ్ళు, ఐదు గ్రాములకి
హ్మ్. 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 హాఫ్ లీటర్.
నీళ్ళు అంటే పలుచటి గంజి, పలుచటి జావ ఇరవై నిమిషాలు ఉడకపెట్టాలి.
హ్మ్.
ఎనిమిది గంటలు నానబెట్టిన తర్వాత చల్లగా అవుతుండగా మట్టి కుండలో వేసి పెట్టాలి.
హుహు.
మట్టి కుండ అతి ముఖ్యం, ఎందుకంటే సూక్ష్మ రంధ్రాలు ఉంటాయి, ఆక్సిజన్ దాకా తగలాలి, దానికి ఆమ్లజనకం కావాలి. ఆమ్లజనకం లేకపోతే అనరోబిక్ బ్యాక్టీరియాలు వస్తాయి.
హ్మ్.
ఇవి ఆమ్లజనక పూరిత కిణ్వ ప్రక్రియ. సో అంటే ఆక్సిజన్ ఉన్న ఫర్మెంటేషన్.
హ్మ్.
ఇప్పుడు మీరు పాలు తోడుకు వేస్తారు, అది పెరుగు అవుతుంది, అది అనరోబిక్ బ్యాక్టీరియా అంటారు.
అవునండి. అవును. యెస్.
అందులో మీకు గాలి లేకున్నా కానీ ఆ ప్రక్రియ జరుగుతుంది. ఇది వ్యత్యాసం పెరుగుకు ఈ అంబలికి వ్యత్యాసం ఇది.
రైట్.
ఇందులో వైవిధ్యమైన సూక్ష్మజీవులు అనేకం, వందల వేల రకాలు ఉంటాయి.
హ్మ్. ఇంక అందులో ఉప్పు కూడా వేసుకోరా మీరు?
వేసుకోవచ్చు, నేను వేసుకోను, అది వేరే విషయం.
ఆ!
ఉప్పు వేసుకోకుండానే మనం కిణ్వ ప్రక్రియ జరిపించాలి, ఫర్మెంటేషన్ జరగాలి. ఉప్పు వేస్తే అక్కడికి వచ్చే ఆవహన చేసే ఆ సూక్ష్మజీవులు మారతాయి. ఎందుకంటే ఉప్పు ఉండటం వల్ల ఆ పర్యావరణం జీవ ప్రక్రియలే వేరే అవుతాయి.
కొన్ని కొన్ని రాకపోవచ్చేమో. హ్మ్.
సో తాగే ముందు ఉప్పు వేసుకోవచ్చు మీరు.
రైట్. అది కూడా కరెక్టే. రైట్. పెరుగు కూడా యాంటీయా సార్ మీరు? పెరుగు కూడా వాడక్కర్లేదు అంటారా?
అండ్ నేను ఆహా నేనేం వాడక్కర్లేదు అనను, కానీ నిజమైన పెరుగు దొరకదు అని చెప్తున్నా.
ఆ! హ్మ్. నిజమైన పాలు లేనప్పుడు నిజమైన పెరుగు ఎక్కడ?
నిజమైన పాలు లేనప్పుడు పెరుగు ఎక్కడి నుంచి వస్తుందమ్మా? చాలా సింపుల్ లాజిక్.
అవును సార్. అవును సార్.
మీకు పాలే లేవు ఇక్కడ.
అవును. అవును.
ఇప్పుడు మీకు దొరుకుతున్న పాలన్నీ కలుషితమే.
అవును.
కలుషితం కాకపోయినా మీరు వాణిజ్యీకరణ ప్రకారం ఐవీఎఫ్లు, స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్ వాడి ఎక్కువ పాలు తయారు చేస్తున్నారు. ఆ పాలల్లో ఈ అంశాలన్నీ వస్తాయి.
అవును.
కొద్దిగా కొద్దిగా ఫర్మెంటేషన్లో తక్కువైనా కానీ ప్రమాణం మాత్రం మీకు ఈ కెమికల్స్ది దొరుకుతూనే ఉంటుంది.
కరెక్ట్.
దానికి తోడు ఇంకా ఇబ్బందికరమైన విషయం ప్లాస్టిక్.
హ్మ్.
ఈ పాలంతా ప్లాస్టిక్ సంచుల్లో అందరికీ అందజేస్తున్నారు. అది దాదాపుగా ఒక వారం పది రోజులు ఆ ప్లాస్టిక్ సంచుల్లో ఉంటుంది.
అవును.
అండ్ లాక్టిక్ యాసిడ్, ఇవన్నీ కెమికల్స్ ఆ పార్టికల్స్ని మీ పొట్టలోకి కొంచెం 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 అవి మళ్ళీ బయటికి వెళ్ళవు.
హ్మ్. కొంచెం కొంచెంగా రోజు కాస్త
సో ఇలా అనేక రకాలైన రోగాలకు దారితీస్తున్నాయి. అంటే మీరే మీ ఆవుకు ఎద్దులతో పిల్లలు అంటే దూడలు పుట్టి ఆ పాలను తీసుకొని ఆ పాలతో పెరుగు చేసుకొని అదైతే ఓకే.
అదైతే ఓకే మీకు. ద ఆ!
No problem.
Right.
కానీ మీకు ఐవీఎఫ్ చేయకుండా దూడలు పుట్టిన ఆవుల పాలు దొరకటం నా అభిప్రాయంలో ఆల్మోస్ట్ నిల్ అన్నమాట.
కానీ సార్, అంతస్తులు, ఆస్తులు, అధికారాలు, రాజరికాలు ఇవి సంపాదన సంపాదించడం అన్నీ ఒకసారి పక్కన పెట్టి తరతరాలు ఆరోగ్యంగా బతకాలి అని అంటే మాత్రం ప్రతి ఇంటికి, లేదంటే అట్లీస్ట్ ఒక రెండు మూడు ఇళ్ళకి ఒక ఆవు ఒక గేదె, లేదు అని అంటే పాడి పంటలన్నీ కూడా బేసిక్గా ఇంట్లో ఉంటే కనుక అట్లీస్ట్ కలుషిత ఆహారం, ఆకుకూరలు కాయగూరలు కొన్ని పాదులు పెట్టుకున్నా కూడా మన ఇంట్లో మనం ఆ ఇంటి వరకు ఆ ఫ్యామిలీ వరకు పండించుకున్నా కూడా పెద్దగా ప్రాబ్లం ఉండదేమో. చైనాలో ఎవరింట్లో వాళ్లే కొంతవరకు పండించుకుంటారట. ఈ విషయంలో మీకేమనిపించింది?
I don't believe that it is true అమ్మ. ఎవరు ఇప్పుడు ప్రస్తుతం ఆధునిక జీవన విధానంలో తమ తమ పాలుగా తమ పంటల్ని తాము పండించుకునే ఆ ఆ సంస్కృతి చాలా దూరం అయిపోయిందమ్మ. అలా చేస్తే బాగుంటుంది, కానీ పారిశ్రామిక విధానంలో ఆహారాన్ని తయారు చేసి క్లౌడ్ కిచెన్స్, సైబర్ కఫేలు,
అవును
ఇక జొమాటో స్విగ్గీల సాంప్రదాయాలు ప్రపంచమంతా వ్యాపిస్తున్న ఈ సందర్భంలో ఇంకా ముందుకు వెళ్ళి డ్రోన్స్ మూలకంగా జీపీఎస్ స్మార్ట్ ఫోన్లతో నీవు తిరుగుతున్నా కానీ నీ నోటికి అందజేసే ఈ వ్యవస్థని శుభ్రంగా స్థాపిస్తున్నారు వచ్చే తరాలకు.
అవును అవును అవును
జరుగుతుందా జరగదా అనేది విషయం కాదు ఇక్కడ. మనకు ఆరోగ్యమైన జీవనానికి కావలసిన అంశాల్ని వచ్చే తరాలకు అందజేసే ఇచ్ఛాశక్తి ఉన్నదా లేదా అనేది మొదటి ప్రశ్న. ప్రస్తుతం నాకైతే ఆ ఇచ్ఛాశక్తి ప్రజల్లో తమ ఆరోగ్యాన్ని చూసుకోలేకనే కష్టపడుతున్నారు. ఇంకా వచ్చే తరాల ఆరోగ్యం గురించి ఆలోచించే శక్తి లేదనిపిస్తుంది. మూలంగా జరుగుతున్నది ఏంటంటే మనం ప్రశ్నలు అడగకుండా ఇన్ని రోజులు ఈ కార్పొరేట్ ఫుడ్ని మన జీవితంలో భాగంగా చేసుకున్నాం. అదే నేను మీకు చెప్పాను, బజారు పళ్ళు, బజారు పాలు.
అవును. మంచినీళ్ళ బాటిల్ తెచ్చుకున్నారు, ప్లాస్టిక్ బాటిల్లో తాగనన్నారు, కాఫీ టీలు తాగనన్నారు, ఇంకేం తింటారు ఏం తాగని ఫ్రూట్స్ తెప్పిస్తుంటే బజారు పళ్ళొద్దు అన్నారు.
తగదు అంటే మనం దేహం ఒక ఆలయం లాంటిది, అంటే దేవస్థానం లాంటిది.
అవును సార్,
ప్రతి జీవిలో దేవుడు ఉన్నాడని మనం ఆ ఆ సంస్కృతి మన మన భారతదేశంది.
అవును, కరెక్ట్.
అంటే ప్రతి జీవిని మనం దేవుళ్ళలాగా కొలవాలి అనేది. అలాంటప్పుడు మన దేహాన్ని మనం మన దేవస్థానాన్ని ఈ కల్మషాలతో నింపుకొని అనారోగ్యభరితం చేసుకోవటం ఎంతవరకు సబబు అనే ప్రశ్న మొదటిగా రావాలి అందరికీ. అంటే నా దేహం శుభ్రంగా ఉంచుకోవాలి, దానికి కావాల్సింది ఏమిటి, అది అతి ముఖ్యం.
అవును, Correct.
It's it's just not being healthy, ఆ ఆత్మకు కొద్దిగా గౌరవం, భక్తి ఉండాలి మనం. అంటే నాలో ఉన్న ఆత్మకి నేను గౌరవించాలి, భక్తిని చూపాలి. మీ ఆత్మకు, మీ దేహానికి, మీ ఆరోగ్యానికి పూరకంగా ఉన్న వాతావరణాన్ని మనం సృష్టించాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో నేను అమెరికా నుంచి తిరిగి వచ్చాను.
అవును.
ఎందుకంటే మనం దేవుడంటే భక్తిగా ఆలోచించే సంప్రదాయం.
రైట్.
ఆ దేవుడి గుడిని నాశనం చేసుకునే పద్ధతుల్ని మనం ఇప్పుడు అనుసరిస్తున్నాం.
అవును.
ఆ గుడిని శుభ్రంగా ఉంచుకునే విధానమే మిల్లెట్స్. ఇప్పుడు మీరు ఇక్కడ ఒక పది రోజులు నివసించారు, కల్మషాలు వస్తాయి, దాన్ని బయటికి వేస్తే కదా మీకు మళ్ళా ఆ పని చేసేది మన మిల్లెట్స్ మాత్రమే.
హ్మ్. అవునండి. millets మాత్రమే.
మిల్లెట్స్లోనే ఆ వ్యవస్థ ఉంది. మీకు కావలసిన పౌష్టికాంశాలు ఇంకా ఎక్కడ దొరకవు.
హ్మ్.
మిల్లెట్స్ ఈ ఐదు ధాన్యాల్ని మీరు చూస్తే అందులో ఉన్న పౌష్టికాంశాలు, విటమిన్లు ఇంకా ప్రపంచంలో ఎక్కడా దొరకవు మీకు.
హ్మ్.
దానికి తోడు ప్రోటీన్లు ఉన్నాయి. దానికి తోడు దీనివల్ల వచ్చే ఆ అపభ్రంశాలైన కల్మషాల్ని తీసేసేదానికి కావాల్సిన వ్యవస్థను కూడాను దేవుడు ఇందులో అమర్చాడు.